ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిన నా గురుదేవులందరి పాద పద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎం గారి గురించి మనం కొద్ది రోజులుగా తెలుసుకుంటున్నామండి. చక్కగా మరి ఈ పుస్తకంలో 17 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. ఈ రోజు 18వ అధ్యాయం, చెప్పులు కుట్టేవాడు సన్యాసి. మరి ఆ విషయాల గురించి శ్రీ ఎం గారు మనకి ఇక్కడ ఏం చెప్తున్నారో చూద్దామండి. కొన్ని రోజుల తర్వాత ఒక చల్లటి సాయంత్రానికి నేను కర్ణప్రయాగ చేరుకున్నాను. ఈయన అక్కడి నుంచి బయలుదేరిపోయారు కదండి. నిన్న దాంట్లోనేమో మనం నాగసాధువు దగ్గర మహామంత్రాన్ని ఎలా నేర్చుకున్నారు, నాగసాధువు దగ్గరికి వెళ్ళడం, అలాగే ఓం నమో నారాయణ శ్రీకృష్ణ చైతన్య అన్నాయల దగ్గరికి వెళ్ళడం, అక్కడ బాబాజీ దగ్గర కూడా ఈయన ఒక మహామంత్రాన్ని నేర్చుకోవడం, నాగసాధు దగ్గర సిద్ధి అనటానికి ఆ చిలుముని పీల్చడం, ఇవన్నీ చూసాం మనం. ఎందుకంటే ఈయన ఋషికేశం నుంచి బద్రీనాథ్కి పోయే తోవలో జరుగుతుంది ఈయన జర్నీ అంతాను. ఇంకా అక్కడి నుంచి కర్ణప్రయాగ చేరుకున్నాను అని చెప్తున్నాడండి. మనకి మొన్నటి ఎపిసోడ్లో చెప్పుకున్నాం 5 ప్రయాగలు, దేవప్రయాగ, కర్ణప్రయాగ, అలాగే నందప్రయాగ, విష్ణుప్రయాగ, ఇంకొకటి రుద్రప్రయాగ. మొత్తం 5 ప్రయాగలు, పంచ ప్రయాగలు అంటారని మనకి చెప్పారు కదండి. అందుట్లో అక్కడ ఫస్ట్ దేవప్రయాగ నుంచి ఎక్కడికి వెళ్ళారు? కర్ణప్రయాగ చేరుకున్నారు. కర్ణప్రయాగ అంటే పిండారా నది అలకనందాతో కలుస్తుందంటండి. ఆ ప్రదేశాన్ని కర్ణప్రయాగ అంటారంట. ఆ చిన్న ఊరి పొలిమేరలో నది పక్కగా ఒక శివాలయం కనిపించిందంటండి. దాని నుంచి ఒక బ్రాహ్మణ పురోహితుడు బయటకు వస్తూ కనపడ్డారంట. రాత్రి గడపడానికి తగిన చోటు చెప్పమని ఆ యొక్క పురోహితుడిని అడిగితే అతను ఏం చేశారు అంటే ఈ ఆలయంలోనే గడపమని చెప్పారంటండి. యాత్రికులకు ఒక మంచి గది ఉంది, ఇది ఇప్పుడు ఖాళీగానే ఉంది అని ఆయన చెప్పి ఇక్కడే ఉండండి అంటే, కానీ ఒక్కటే సమస్య ఉంది అని చెప్పారంట. ఉండటానికైతే ఏమీ ప్రాబ్లం లేదు, కానీ తిండికి మాత్రం 2 అరటిపళ్ళు ఒక బెల్లం ముక్కతోనే సర్దుకుపోవాలి, మరి నీకు ఇష్టమైతే ఓకేనా అని చెప్పారంటండి. ఎందుకంటే ఆ బ్రాహ్మణ పురోహితుడు ఎవరైతే ఉన్నారో అది ఆ యొక్క 2 అరటిపళ్ళు ఆ బెల్లం మొక్కని ఈయనకు పెట్టగలిగే స్థితిలో ఆయన ఉన్నాడంటండి. అందుకని ఆయన చెప్పారనమాట. అప్పుడు ఇప్పుడు అతను ఏం చేశారు, చెప్పాక ఊళ్ళో తనకు ఒక ఇల్లు ఉంది, ఆ ఇంటికి వెళ్ళిపోతున్నాడండి. మర్నాడు పొద్దునకు అన్నాన్ని సమకూర్చగలను చెప్పాడంట. అంటే ఆ నైట్ మాత్రం ఆయన ఇవ్వగలిగింది ఏంటి, 2 అరటిపళ్ళు ఒక బెల్లం ముక్క. తెల్లారి మాత్రం మధ్యాహ్నం భోజనానికి మాత్రం నేను సమకూరుస్తాను అని చెప్పాడండి. అలసి పొలిసి అసలే ఆకలితో ఉన్నానేమో, అది బాగానే ఉందని నేను అనుకున్నాను అంటున్నారు. ఆ బ్రాహ్మణుడు వెళ్ళిపోయాక అక్కడున్న కిరోసిన్ దీపం వెలిగించుకుని బల్ల మీద వేసున్న ఒక పరుపు ఉంటే అక్కడ కూర్చున్నారండి. ఈయన అరటిపళ్ళు తినటం మొదలు పెట్టగానే అవతల నుంచి రామ్ రామ్ మహారాజ్ అనే కేక విన్నారంట. తలుపుల అవతల పొడుగాటి తెల్లటి పైజామా కుర్తా వేసుకుని తల మీద ఒక విశిష్టమైన గాంధీతో టోపీ పెట్టుకున్న పొట్టి నల్లటి మనిషి ఒకడు నమస్పూర్వకంగా చేతులు జోడించి నిలుచుని ఉన్నాడంటండి. నేను మహారాజ్, నేను రామ్ ప్రసాద్ని, ఈ ఊళ్ళో ఉండే చెప్పులు కుట్టేవాణ్ణి. మా ఆవిడకు నన్ను ఒక పవిత్రుడిని ఇంటికి వస్తాడని అన్నం తింటాడని కల వచ్చింది అని చెప్తున్నారండి ఆయన. ఆయన దగ్గరికి వచ్చి మన ఇంటికి ఒక పవిత్రుడు వస్తున్నాడు, అతను మన ఇంటి దగ్గర భోజనం చేస్తాడు అని ఆవిడకి కల వచ్చిందని ఈ సన్యాసి భార్య, సారీ, ఆ రామ్ ప్రసాద్ ఉన్నాడు చెప్పులు కుట్టేవాడు, అతని భార్య చెప్పిందంటండి. అసలే నేను అంటరాని వాణ్ణి, ఇదేమో బ్రాహ్మణుల గుడి, నేను ఇక్కడికి రాకూడదని అనుకుంటారు అందరూ, అందువల్ల నేను మీరు లోపలికి రావడం చూశాను, బ్రాహ్మణుడు కూడా వెళ్ళిపోవడం చూశాను, అందుకే ధైర్యం తెచ్చుకుని లోపలికి ఒక అడిగేశాను అని ఆ రామ్ ప్రసాద్ చెప్తున్నాడు. అందువల్ల నా మీద మీరు ఏమి దయచేసి కోపం తెచ్చుకోవద్దు, అలాగే నన్ను శపించొద్దు మహారాజ్, నేను మీకు అన్నం పట్టుకు రావచ్చంటారా అని అడుగుతున్నాడండి. అది చూడండి ఆ వినయ విధేయతలు. నా భార్య లుచ్చీలు అలాగే పప్పు హల్వా చేసిందంటండి. ఆవిడ కలగన్న ఆ పవిత్రుడు కోసం ఆవిడ ఎదురు చూస్తూ కూర్చుందంట ఇంటికాడ. నేను మిమ్మల్ని ఇంటికి ఆహ్వానించడం ఎబ్బెట్టుగా ఉంటుందేమో, అంచేత నేను ఇక్కడికే అన్నీ తేవచ్చునా అని అతను చాలా మృదువుగా మందధ్వనితో అన్నాడంటండి. అతడు దాదాపు కన్నీళ్లు పెట్టుకునేటట్టే ఉన్నాడంట అతను చూస్తే. అప్పుడు వెంటనే శ్రీ అమ్మగారు లేచి నుంచుని, నేనే మీ ఇంటికి వస్తాను, నీ భార్య నాకు అన్నం పెడుతుందిలే అని అన్నారంటండి. అతని అస్సలు చెవులు అతను నమ్మలేకపోయాడంటండి. అలాగే అని అతను వాళ్ళు ఎక్కడుంటారు, హరిజనవాడలో ఉంటారు కదా, మిగతా గ్రామానికి దూరంగా వేరుగా ఉందంటండి తన ఇల్లు, అక్కడికి తీసుకుని వెళ్తారు.
మహారాజ్ మీరు ఇక్కడే ఉండండి అని తన ఇంటి వరండాను చూపించి అతనేమో త్వరగా ఇంట్లోకి వెళ్ళి చాలా ఉత్సాహంతో భార్యతో బిగ్గరగా లీలావతి ఒక మహానుభావుడు వచ్చాడు అని అరిచాడంటండి. ఇద్దరూ కలిసి అసలు ఈయన అభ్యంతరం చెప్తూ ఉన్నా కూడా ఏమీ వినిపించుకోకుండా చక్కగా కాళ్ళు కడిగారంట. అప్పుడు తర్వాత వేడి లుచ్చులు, పప్పు, నేతితో వండిన రుచికరమైన కూరలను కూడా వండించారంటండి. అయితే అప్పుడు అక్కడే ఆయన కూర్చుని అన్నాన్ని తృప్తిగా తింటూ ఉండగా వాళ్ళిద్దరూ నిల్చుని ఈయన వంకే చూస్తూ ఎంతో ఆనంద బాష్పాలని కార్చారంట. అప్పుడు రాంప్రసాద్ తలూపుతూ పెళ్ళంతో ఏమన్నాడంటే, లీలావతి అసలు ఇలా జరుగుతుందని నేను అస్సలు నమ్మలేకుండా ఉన్నాను. నీ కల నిజమయ్యింది. మనం దీవెనలు పొందిన వాళ్ళం అయ్యాము. ఇప్పుడు తప్పకుండా నీకు పిల్లవాడు పుడతాడు. మాకు బిడ్డలు కలగాలని మీరు దీవించండి మహారాజ్ అని ఎంతో అసలు ఆ హృదయపూర్వకమైన ఆతృతతో రాంప్రసాద్ శ్రీ అమ్మగారిని వేడుకున్నాడంటండి. భోజనం చివర్లో వేడివేడి హల్వా పెట్టారంట. అది తిన్న తర్వాత రాంప్రసాద్ మెరుపు దీపంతో తోడొచ్చి ఈయన్ని గుడి దగ్గర దింపేశారంటండి. నా ఆకలి తీరింది, నేను కొంతసేపు ధ్యానం చేసుకుని నిద్రపోయాను అని శ్రీ అమ్మగారు చెప్తున్నారు. పొద్దున్న పెందరాళి గట్టిగా అరుస్తూ బ్రాహ్మణ పురోహితుడు నిద్ర నుంచి లేపాడంటండి. అతను ఫేస్ ఎలా ఉంది అంటే కమిలిపోయి ఎర్రగా కోపంగా ఉన్నాడంటండి. నువ్వు ఎటువంటి సాధువయ్యా, అంటరాని వాడి ఇంట్లో అసలు నువ్వు అన్నం తింటావా, పొద్దున వరకు నువ్వు ఆగలేకపోయావా, ఎటువంటి బ్రహ్మచారి నువ్వు, చెప్పులు కుట్టేవాడి ఇంట్లో కూర్చుని ఇలాంటి నీచవర్ణపు అస్పృశ్యులు తయారు చేసిన అన్నాన్ని తింటావా అని చెప్పి ఇప్పుడు నువ్వు అపవిత్రం చేసుకున్నావు, ఈ గుడి స్థలాన్ని కూడా అపవిత్రం చేసేసావు, నేను ఎవరినో తీసుకొచ్చి నిన్ను కొట్టి తోసి పారేయక ముందు ఇక్కడి నుంచి అవతలికి వెళ్ళిపో అని బ్రాహ్మణుడు పలికాడంటండి. నిన్ను పరిశుద్ధపరుచుకోవడానికి వెళ్ళి ముందు ఆ పవిత్ర నదిలో మునుగు, ఈ గదిని ఇప్పుడే నేను పవిత్ర జలంతో కడగాలి, పో వెళ్ళిపో అని అరిచాడంట. ఒక్క మాట కూడా మాట్లాడకుండా శ్రీ అమ్మగారు ఆయన వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ వస్తువులు తీసుకుని ఆ చోటు వదిలి వెళ్ళిపోయాడంటండి. ఎందుకంటే అతను చాలా కోపంగా ఉన్నాడు, మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు. అతనితో ఏం మాట్లాడినా కూడా ప్రయోజనం లేదనమాట. ఈయన గుండె ఎంతో బాధతో నిండిపోయిందంటండి. ఏంటి, ఒక మనిషి మరొక మనిషిని అంటరాని వాడిగా అసలు ఎలా అనగలడు, మహాయోగులు మనుగడ సాగించే మహాపవిత్ర భూమేనా ఇది అని అసలు ఎన్నో సందేహాలు ఈయన చుట్టుముట్టేసినాయి అంటండి ఆ నిమిషంలో. కానీ నేనెంతటిని నా అంత నేను చివరి వరకు చూసి నిర్ధారణ చేసుకోదలిచాను. కాబట్టి ఈ అజ్ఞానపు చీకటిని తొలగించి ప్రకాశాన్ని చూపించి ఒక మహాయోగి ఎవరైనా ఎక్కడైనా కనిపిస్తాడా అసలు నాకు ఈ జీవితంలో అనుకుని బద్రీనాథ్కు ముందున్న చివరి ప్రముఖ ద్వారం ధార్మిక కేంద్రం జోషి మఠం అండి. ఒక సాయంత్రం 4 గంటలకు చక్కగా ఆ జోషి మఠానికి శ్రీ అమ్మగారు చేరుకున్నారంట. అక్కడ చాలా చలిగా ఉందంటండి. దగ్గరనే ఉన్న ఒక అవలి నుంచి మంచుతో నిండిన మహా శివాలయ శిఖరాలు మాత్రం కనిపిస్తున్నాయంట. శంకరమఠం వాళ్ళు ఒక బ్రాహ్మణ బ్రహ్మచార్యులకి సన్యాసులకి మాత్రమే అక్కడ వసతిని సమకూరుస్తారని చెప్పారంటండి. ఎందుకంటే మఠానికి మరీ అంత దూరం కాని చోట ఒక ధర్మశాల కూడా ఉందంట. అక్కడికి పోయి ఒక గదిని సంపాదించి జోషి మఠాన్ని చూడటానికి తిరిగి వచ్చారు. ఎందుకంటే అక్కడ బ్రాహ్మణ బ్రహ్మచారులకి సన్యాసులకే మాత్రమే వసతి సమకూరుస్తారంటండి ఆ యొక్క జోషి మఠం వాళ్ళు. మరి ఈయన బ్రాహ్మణులు కాదు కాబట్టి పక్కనే ఇంకొక ధర్మశాల ఉంటే అక్కడ ఒక గదిని సంపాదించుకున్నారంటండి. శంకరాచార్యులు వారి గుహని, అలాగే అక్కడ ఉన్న పెద్ద స్ఫటికలింగాన్ని, కోరికలు తీర్చే చెట్టుగా చెప్పుకునే ఒక చెట్టు ఉందంటండి అక్కడ. ఆ చెట్టును కూడా ఆయన చూసారంట. చాలా మంది బ్రహ్మచార్యులు సన్యాసులు అక్కడ ఉండంటండి సంస్కృతాన్ని వేదాంతాన్ని కూడా అధ్యయనం చేస్తూ ఉన్నారంట. వాళ్ళలో ఒక విద్యార్థి భవిష్యత్తులో ఏదో ఒక రోజున తరువాత శంకరాచార్యులు కాగలడు, అవుతాడు అని చెప్తున్నారండి. ఎందుకంటే దండి స్వాములని వ్యాహృతులయ్యే బ్రాహ్మణ సన్యాసులు దండాలు పట్టుకుని సంచరిస్తున్నారు. అంటే వాళ్ళు సరిగ్గా చదువుతున్నారా లేదా అని ఒక దండి కర్రను పట్టుకుని అక్కడ దండి స్వాములు అటు ఇటు తిరుగుతూ ఉన్నారంటండి. అక్కడ నిలుచుని వర్ణ వ్యవస్థ తాలూకు సంక్లిష్టత గురించి, మానవ మనసు ఎంతగా దారి మళ్ళగలదు అనే దాని గురించి ఈయన విస్తుపోస్తూ ఆలోచిస్తూ ఉన్నారంట. అలా ఉండగా ముండిత శిరస్కుడైన ఒక పొడుగాటి సాధువు నా వైపు వచ్చి ఈయన్ని పలకరించారంటండి. ముండిత శిరస్సుడు అంటే హెయిర్ అంతా తీసేసుకున్న వాళ్ళు అన్నమాట. ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అని అడిగితే ఈయన నేను బద్రీనాథ్ వెళ్తున్నాను అని చెప్పాడు. ఎక్కడుంటున్నావు అని కూడా అడిగితే ధర్మశాలలో ఉంటున్నాను, ఇక్కడ బ్రాహ్మణులకు చోటు లేదని నాకు చెప్పారండి అని అన్నారంట. నువ్వు పుట్టు బ్రాహ్మణుడు కావు కానీ చాలా వరకు అలాగే కనిపిస్తున్నావు అని అన్నారంట. కాదండి, నేను బ్రాహ్మణ్ణి కాదు అని చెప్పి శ్రీ అమ్మగారు అన్నారు. ఇదంతా ఏమిటి నువ్వు ఆశ్చర్యపోవచ్చు, నేను చెబుతున్నాను. నా దృష్టిలో ఇవన్నీ అర్థం పర్థం లేనివని. నేను ఒక దండి స్వామిని, బ్రాహ్మణ సన్యాసిని. కానీ నేను నా దండాన్ని గంగలోకి విసిరి పారేశాను. ఇప్పుడు నేను సర్వస్వతంత్రుణ్ణి. నేను దండి స్వామిగా ఉన్న దగ్గర నుంచి ఇక్కడ మహంత్ నన్ను ఎరుగును కనుక నేను వచ్చినప్పుడల్లా ఇక్కడ వండనిస్తూ ఉంటారు. అయినా ఇక్కడ ఒక దండి స్వామిగా ఉండేవారంట. కానీ ఇంకా అవేమీ నచ్చలేదంటండి. ఈ దండన అవి ఏంటి అనుకుని ఆ యొక్క దండాన్ని గంగలోకి విసిరేసి ఈయన సర్వ అయిపోయాడు. అంటే అక్కడి నుంచి వెళ్ళిపోయారనమాట. ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇక్కడ మహంత్ అనే వారు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ యొక్క దండి స్వామిని ఎరుగును కాబట్టి వచ్చినప్పుడల్లా ఆ యొక్క జోషి మఠంలో ఉండటానికి అక్కడ అవకాశం ఇస్తున్నారంటండి. ఈ దశనామి వర్గాన్ని స్థాపించిన శంకరాచార్యుడు ఒక రోజున స్నానం చేసి నది నుంచి నడిచి వస్తూ ఉండగా 4 ఊర కుక్కలంటండి సహచరులుగా ఉన్న గిరిజన వేటగాడు ఒకడు ఎదురు పడ్డాడంటండి శంకరాచార్యుల వారికి. నా దారి నుంచి తొలగిపో, క్షుద్ర జన్మిని, అలాగే అస్పృశ్యుడివి అయిన నువ్వు నా ముందు నిలుచోటానికి నీకెంత ధైర్యం అని శంకరాచార్యులు గట్టిగా అరుస్తాడు. ఆ కథ మనందరికీ తెలుసు కదండి. ఆ వేటగాడు నిజానికి ఎవరు? మహాయోగి. ఆయన శివుడే కదా అలా వచ్చింది. ఆయన అకస్మాత్తుగా మన మౌలిక రూపానికి మారిపోయి శంకర్ని జన్మదృష్ట్యా మనుషుల మధ్య తేడాను పుట్టించవద్దని హెచ్చరించారండి. 4 కుక్కలు, ఆ శివుడి కథ మన అందరికీ తెలిసిందే కదా. నువ్వు తొలుగు అంటే ఎవరిని తొలగమంటున్నావు? ఈ దేహాన్నా, ఇందుట్లో ఉండే ఆత్మన అని ఆయన అడుగుతారు కదా. ఆ కథ ఇక్కడ మళ్ళీ ఇక్కడ గుర్తు చేస్తున్నారు అనమాట ఆ యొక్క దండ సన్యాసి. ఆయన ఏం చెప్పారంటే, శివుడు ఆ రోజు శంకరాచార్యులకి మనుషుల మధ్య జన్మ దృష్ట్యా ఎటువంటి తేడాలు కూడా పుట్టించొద్దు నువ్వు అని శంకరాచార్యుల్ని ఆ శివుడు హెచ్చరించాడంటండి. ప్రతి నాడిలో కూడా ఒకే ఆత్మ ఉంది, అది సర్వాతీత్వం, అంతరాత్మ, అది అనంతం, అమేయం. ఎందుకు అంటే సర్వాల్లోనూ ఉన్నది అదే ఆత్మ. 84 లక్షల జీవరాశుల్లో ఉంది. అది ఈగలో ఉంది, పక్షిలో ఉంది, జంతువుల్లో ఉంది, చెట్టుల్లో ఉంది, మనుషుల్లో ఉంది, పశువులో ఉంది, జలచరాశుల్లో ఉంది, ఖనిజాల్లో ఉంది. ఎలా చూసుకున్నా చీమ మొదలు బ్రహ్మ పికీలం వరకు ప్రతి దాంట్లోనూ కూడా ఆ యొక్క ఆత్మే ఉంది. అందువల్ల ఇటువంటి స్థలాల్లో జరుగుతున్న దీన్ని చూసి నాకు చాలా బాధ కలుగుతుంది, కానీ ఈ వ్యవస్థను మార్చే శక్తి లేదు నాకు అని ఆ దండ వృద్ధ సన్యాసి చెప్పాడంటండి. వేదాంతాన్ని చర్చిస్తూ కొంచెం సేపు ఆయనతో గడిపారంట శ్రీ అమ్మగారు. తరువాత ఆయన గదికి వెళ్ళి తిండి తిని నిద్రపోవటానికి వెళ్ళిపోయారంట. మర్నాటి పొద్దున్న మళ్ళీ రోడ్డెక్కాను నేను. ఎందుకు అంటే ఈయన అక్కడ ఉండటానికి రాలేదు కదా, ఈయన హిమాలయాల్లో ఉన్న బాబాజీ గారిని దర్శించుకోవాలి. అక్కడి నుంచి గోవింద ఘాటు, అలాగే పాండుకేశ్వర్ల మీదుగా బద్రీనాథ్ చేరటానికి ఈయనకి 4 రోజులు పట్టిందంటండి. దారిలో చెప్పుకోదగినవి ఏమీ కూడా జరగలేదు, కానీ ఈయన మనసు మాత్రం సంకట స్థితిలో ఉండి స్థిమితం లేకుండా ఉండిపోయిందంట. ఎందుకంటే ప్రయాణంలో తీవ్ర కష్టాలు ఈయన శరీరం మీద ప్రభావం చూపించడం ప్రారంభించాయంటండి. బాగా అలసిపోయారంట. ఇది ఈ యొక్క 18వ చాప్టర్లోని ఆయన యొక్క అనుభవం అనమాట. ఒక చెప్పులు కుట్టేవాడు, అలాగే ఒక సన్యాసి, ఇక్కడ ఇద్దరిని ఆయన కలుసుకున్నారండి. అక్కడ తారతమ్యాలు లేవు. ఈయన ఏం తెలుసుకున్నారు అంట, అందరూ మనుషులందరూ ఒకటే, కుల మత వర్ణ లింగ భేదాలు ఏమీ లేవు, ఆత్మకి ఏది అంటదు, దానికి అంటూ అనేది ఏమీ లేదు, సర్వుల్లో ఉన్నది ఆత్మస్వరూపంగానే మనం చూడాలి అన్న విషయాన్ని అటు చెప్పులు కుట్టేవాడి దగ్గర నుంచి, అలాగే సన్యాసి, ఈ వృద్ధ సన్యాసి దగ్గర నుంచి కూడా ఈయన నేర్చుకున్నారండి. Thank you friends, thank you for watching. మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీ యొక్క విలువైన అభిప్రాయాలని కమెంట్ రూపంలో తెలియచేయండి. నాకు ఇంత ప్రోత్సాహం అందిస్తున్న మీకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం తెలుసుకున్న ఈ జ్ఞానాన్ని మరి అందరికీ కూడా పంచుకుందామండి. రేపు మనం 19వ అధ్యాయం బద్రీనాథ్లో ఒక జిజ్ఞాసు తగిలానంట, ఆయన విషయాల గురించి మనం రేపు తెలుసుకుందామండి. Thank you, thank you.